Hi friends, welcome to Malathi's Home. ఉదయాన్నే నానబెట్టిన బాదం తింటే ఎంత మంచిదో తెలుసుకుందాం. ఉదయం పూట నానబెట్టిన బాదం తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఉదయం అల్పాహారం ముందు తింటే చాలా మంచిది. నానబెట్టిన బాదంతో జీర్ణక్రియ మెరుగవుతుంది. బాదం రోజు తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుండె జబ్బులు ఉన్నవారికి బాదం చాలా మేలు చేస్తుంది. డయాబెటీస్ బాధితులు మంచి ప్రయోజనం పొందుతారు. బాదం పప్పును కనీసం 8 గంటల పాటు నీటిలో నానబెట్టి అనంతరం పొట్టు తీసుకొని తింటే ఎంతో మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ఇందులో మాంసకృతులు కూడా ఎక్కువే. బాదంలో విటమిన్ ఇ పుష్కలం. పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజ లవణాలను కూడా బాదం తినడం ద్వారా లభిస్తాయి. ఫైబర్, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు తగు మోతాదుల్లో లభిస్తాయి. పొట్టుతో సహా బాదం తింటే సరిగ్గా జీర్ణం కాదని, పప్పులో ఉండే పోషకాలు శరీరంలోకి చేరవని తెలిపారు. సరిగ్గా జీర్ణం కాకపోతే గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బాదం తింటే గుండె పనితీరు మెరుగవుతుంది. అలసిన శరీరానికి తక్షణ శక్తి అందిస్తుంది. రక్తంలో ఇన్సులిన్ శాతాన్ని పెంచే గుణం బాదంలో ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్లు బాదం తింటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. మెదడు పనితీరు చురుగ్గా ఉండేందుకు బాదం ఉపయోగపడుతుంది. బాదంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఒత్తిడిని తగ్గిస్తుంది. క్యాన్సర్ ముప్పును నివారిస్తుంది. అయితే చాలామందికి బాదంను రాత్రంతా నీళ్లలో నానబెట్టి పొట్టు తీసి తినడం అలవాటు. నిజానికి పొట్టులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. కాబట్టి ఇలా పొట్టు తీసి తినడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ఆహార నాళాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మంచి పెరుగు తింటే జీర్ణాశయానికి ఎంత మేలు చేస్తుందో బాదం కూడా అంతే మేలు చేస్తుంది. బాదంలో మెగ్నీషియం ఉంటుంది. రక్తపోటు నివారణకు ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అధిక రక్తపోటుతో బాధపడుతున్న వాళ్ళు బాదం తీసుకుంటే మంచిది. బాదంలో ఆకలిని తగ్గించే గుణం ఉంటుంది. కాబట్టి ఊబకాయలు బరువు పెరగకుండా నియంత్రించుకోవడానికి ఇది అనువైనది. నిజానికి బాదంను ఎప్పుడైనా తినవచ్చు. వీటిని నీటిలో నానబెట్టి పొట్టు తీసుకొని తింటే సులభంగా జీర్ణం కావడమే కాకుండా పోషకాలు కూడా లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.